నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి నూతన మండల కమిటీ ఎన్నిక రాష్ట్ర జిల్లా కమిటీ ఆదేశాల మేరకు మండల కమిటీలు నిర్వహించడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి ASU రాష్ట్ర అధ్యక్షులు కొప్పుల రవి ఆదివాసీలకు అందవలసిన పథకాలు, విద్య, ఉపాధి, ఆరోగ్యం, ఉద్యోగాలు అందడం లేదు. ITDAలు ఎన్ని ఉన్నా కూడా ఆదివాసీలకు ఉపాధి కల్పించకపోవడం జరుగుతుందని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మంగపేట మండల కమిటీ నూతన కమిటీకి ఎన్నికైన అధ్యక్షులు పూనెం ప్రశాంత్, ప్రధాన కార్యదర్శి కోరే మొగలి ప్రవీణ్ మొదలగు వారు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పోడెం బాబు, రాష్ట్ర అధికార ప్రతినిధి, ములుగు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పవన్ కోటేశ్వరరావు, కుర్సం రమేష్, వంకా నరేష్, ఎట్టి సారయ్య తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7TV NEWS reporter Nallaboina Lakshman Dora.
సమావేశం ఏమిటి అంటే, నూతనంగా మండల కమిటీలు గ్రామీణ స్థాయిలో స్ట్రెంతన్గా చేయడం కోసం, మరియు ఎందుకంటే ఈ రోజున అన్ని ఇలా ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్న క్రమంలో గ్రామీణ స్థాయి నుండి ఉద్యమం బలోపేతం చేయుటకు మండల కమిటీ వేయడం జరిగింది. ఈ మండల కమిటీ బాధ్యతలు గ్రామీణ స్థాయిలో మహిళా సంఘాలు, యూత్, నిరుద్యోగులు వీళ్ళందరినీ కూడా చైతన్యం చేసి వేయాలని, ఈ రోజున ప్రతి గ్రామం నుండి కూడా లంబాడీలను ST జాబితా నుండి తొలగించాలి. మరియు ఆ సాగు చేసుకున్న పోడు భూములకు కూడా పట్టాలు ఇవ్వాలి. ఇంకా కూడా మండలంలోని ఆదివాసులకి పట్టాలు ఇవ్వకుండా కూడా ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి చాలా. కాబట్టి ఈరోజు అవి కూడా పట్టాలు ఇవ్వాలనేది ఆదివాసీ హక్కుల పోరాట సమితి ప్రధాన డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే ఈ రోజున దేశంలో మూలవాసులు ఎవరు అంటే ఆదివాసులే. ఈ రోజున స్వాతంత్రం వచ్చి కూడా 78 సంవత్సరాలు దాటుతున్న క్రమంలో కూడా ఆదివాసులు ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నది. ఈ రోజున హక్కులన్నీ కూడా, హక్కులు చట్టాలన్నీ కూడా ఆదివాసులే. కానీ ఈ రోజున దోసుక తింటున్నదంతా కూడా రాజకీయ పార్టీలే. ఈ రోజున ఏ నిధులు నియామకాలు వచ్చినా కూడా ఏది కూడా ఒక ఆదివాసీలు కూడా లేరు. ఎందుకంటే ఇలా ఉద్యోగం చూసుకున్నాం, అటెండర్ కానుండి IAS, IPS దాకా వాళ్ళే ఉన్నారు. ఈ రోజున చిన్నపాటి ఉద్యోగం చేసుకున్న అందరూ ఆదివాసీ నిరుద్యోగులు, బీఈడీలు, పీజీలు, DTCలు, PhD scholars ఉన్నారు, చదువుకొని ఉన్నారు. కానీ ఈ రోజున ఎందుకు ఉద్యోగాలు రావటం లేదని 1976 సంవత్సరంలో అక్రమంగా వచ్చిన లంబాడీలు ఈ రోజున ఉద్యోగాలన్నీ కూడా వాళ్ళే తీసుకుపోతున్నారు కాబట్టి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. మండల కమిటీ ఎన్నిక చేయడం జరిగినది. ఎందుకంటే ఈ రోజున ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా వాళ్ళే దోసుకుంటున్నారు. ఈ రోజున ఐటీడీఏ పరిస్థితి చూస్తే ఐటీడీఏ ఆదివాసులదే తప్ప కానీ అందులో ఉన్నాయి కూడా మనకి ఇవ్వవలసిన ఇంజనీరింగ్ వర్క్లో అయితే ఆదివాసులకు ఒక్కటిచ్చే పరిస్థితి లేదు. మొత్తం కూడా గిరిజనేతర సమాజానికి, లంబాడ సమాజానికి ఇవ్వడం జరుగుతుంది. ఐటీడీఏ ఆదివాసులదైనప్పుడు ఆదివాసుల అభివృద్ధిని కోరుకునే ఐటీడీఏ ఈ రోజున ఆదివాసులకు ఎందుకు ఇవ్వడం లేదు? ఈ రోజున కూడా ఐటీడీఏని, అక్కడున్న ఐటీడీఏని వెనక్కి పంపడాన్ని, వెనక్కి పంపేదాన్ని కూడా విరమించుకోవాలా. ఎందుకు అని అంటే సెంటర్ బస్సు దిగంగల్న దగ్గర ఉంటుంది, అక్కడ జంబోరా గ్రౌండ్ ఉన్నది. ఆ జంబోరా గ్రౌండ్లో కొత్తగా ఏర్పాటు చేస్తున్న దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఆదివాసీ హక్కుల పోరాట సమితి మరియు ఆదివాసీ విద్యార్థి సంఘం, ఆదివాసీ మహిళా సంఘాలు కూడా. ఎందుకనంటే వెనకపోయిన తర్వాత అక్కడ కూడా ఐటీడీఏ నుండి ల్యాండ్ లేదు. ఎందుకు లేదు అని అంటే అన్నిటి కూడా కబ్జాలకు గురైంది. ఈ రోజున ఎక్కడ కూడా బిల్డింగ్ కట్టుకోవాలన్నా కూడా ఐటీడీఏ నుండి బిల్డింగ్లు ఏర్పడాలన్నా కూడా అభివృద్ధి కోసం ఆ హన్మకొండ నుండి రావాల్సిన అవసరం ఉన్నది. ఐటీడీఏ అధికారులు ఒక రోజు వస్తారు, ఒక రోజు రానే రాలేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళకు వెసులుబాటు లేదు. కాబట్టి అక్కడున్న గ్రౌండ్ను కూడా దాని అందులో కడితే మా ఆదివాసులు బస్సు దిగి నడవలసిన అవసరం ఉంటుంది. దాన్ని పూర్తిగా ఇక్కడ ఐటీడీఏ రిమార్పిడి దాని విధానాన్ని విరమించుకోవాలి. ఎందుకనంటే ఇంత దగ్గరే ఉండి కూడా ఇప్పుడు మనం వచ్చిపోయే దానికి దగ్గర ఉండాలి, కానీ ఎక్కడో దూరం పోయిన తర్వాతలా ఈరోజు మస్తు ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఆదివాసులు రాక రాక ఒక కోరిక పట్టుకున్న నాకు బోరింగ్ కావాలన్నా ఏదో ఒకటి రకంగా వస్తారు. వచ్చే వరకు కూడా అక్కడ అధికారులు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ఆదివాసులు ఐటీడీఏకి రావాలంటే ఎందుకు లే అనే పద్ధతులు ఎందుకుంటున్నారు అని అంటే అక్కడ యువత పని అయ్యే పరిస్థితులు. అక్కడ ఉన్న శాఖల్ని కూడా గత ప్రభుత్వాలు మొత్తానికి మైదాన ప్రాంతాలకు తరలించడం జరిగినది. అక్కడ ఇక్కడ ఏమున్నాయంటే ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే, విద్య సంబంధించిన డిపార్ట్మెంటే. కానీ ఇక్కడ అది కూడా ఎందుకంటే విద్యలో కూడా కరెక్ట్ నాణ్యతమైన విద్యలే. టీచర్లు అంతా కూడా టీచర్లు ఇలా మన టీచర్లు అయినా కూడా ఇవాళ వాళ్ళకి ఏం చెప్తున్నారంటే మేము పోయే వరకే 10 అవుతున్నది, 10 తర మాకు వెసులుబాటు కల్పిస్తలేరు. ఎందుకంటే వాళ్ళు బస్సు ప్రయాణం కావచ్చు, వీళ్ళు బస్సు ప్రయాణం పోయే వాళ్ళకి 10:30 అవుతుంది. ఈ 10:30 అయిపోయాడు అక్కడ స్కూల్ టైం కూడా అయిపోతుంది. పిల్లలు వచ్చి సార్ వస్తేనే పిల్లలు వస్తారు, పిల్లలు వస్తేనే సార్ వాళ్ళు ఏమంటారు మీ పిల్లలు రాని మేమేం చేయాలంటే ఇలా ఇట్లా కూడా మనకు మైనస్ అయింది. ఎందుకంటే ఎక్కడ స్కూల్లో అక్కడ కనుక ఆ భవనాలు కనుక ఉండేనుంటే విద్య కూడా డెవలప్ అయితే, ఎందుకంటే అక్కడ దగ్గర ఉంటారు, దగ్గర ఉండి కూడా మనోళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఈ 33 జిల్లాలకు జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ రావటం వలన ఆదివాసీ ఎంబీబీఎస్లు ఎక్కువ ఈసారి బాగా రావటం జరిగినది. ఎందుకంటే ఈసారి చూస్తుంటా ఎంబీబీఎస్లు చదువుతున్న ఆదివాసీ విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఒక మండలం నుండి ఇద్దరు ముగ్గురు అయిందనంటే ఎక్కువ కాలేజీలు ఉండడం వలన అయింది. ఎందుకంటే అట్లా మనోళ్ళు కూడా చదవాలి, చదువు ఇంపార్టెంట్. ఇవాళ పోరాటాల సమీకరించు పోరాడు అనేది, ఎందుకంటే సమీకరించుకోవాలి, పోరాటం చేయాలి, అన్నీ మన దగ్గరనే ఉంటాయి. ఎందుకంటే అన్నిటి కూడా ఇలా దృష్టిలో పెట్టుకొని ఏది చేసినా కూడా భవిష్యత్తు తరాల కోసమే మనం చేసే ప్రయత్నాలు కాబట్టి ఏదున్నా కూడా ఈ రోజున మండల కమిటీ ఎన్నుకోవడం జరిగినది. ఆ మండల అధ్యక్షులుగా మంగపేట మండలంలో నూతన తుడుందెబ్బ మండల కమిటీ ఎన్నుకోవడం జరిగినది. మండల అధ్యక్షులుగా, గౌరవ అధ్యక్షులుగా ఎట్టి సారయ్య గారు, మండల అధ్యక్షులుగా పూనెం శ్రీ ప్రశాంత్ గారు, ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ గారు, మండల ప్రధాన కార్యదర్శిగా మొగిలి, ఉపాధ్యక్షుల కోర మనోజ్ తదితరులను ఎన్నుకోవడం జరిగినది.
ఆదివాసీ జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై కొమరం భీం! జై కొమరం భీం!